Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. పరమాత్ముడి సృష్టిలో ప్రతి జీవి అద్భుతమే, ఇది అది అని ఏదీ లేదు. కానీ ఒక్క మనిషికి మాత్రం ఆలోచించే శక్తి, మంచి చెడుల మధ్య బేరీజు వేసుకోగలిగిన తెలివితేటలు భగవంతుడు ఇచ్చాడు. కాబట్టి ఇలా బ్రతకాలి, ఇలా బ్రతకూడదు అంటూ ఎన్నో నియమాలు మనకు ప్రకృతి ఏర్పరిచింది. మరి అవన్నీ తెలియాలి అని అంటే పెద్ద పెద్ద గ్రంథాలు అవన్నీ చదవడానికి చిన్నప్పుడే వయసు సహకరించదు, అవి అర్థం చేసుకునేంత తెలివి ఉండదు. అందుకే మన పెద్దలు ఎంతో గహనమైన విషయాలను సంస్కృత సుభాషితాల రూపంలో, అలాగే తెలుగువారికైతే తెలుగువారికే సొంతమైన పద్యాల రూపంలో అద్భుతంగా అందించారు. అలాంటి సుభాషితాన్ని ఒకటి ఈరోజు ముందుగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలా బ్రతకాలి అనే విషయం గురించి వచ్చి, అంటే ఏ పని చేస్తే ఎలాంటి ఇబ్బంది కలగదు అనేది చెప్తూ ఉన్న ఒక అద్భుతమైన సుభాషితం. కృషితో నాస్తి దుర్భిక్షం, జపతో నాస్తి పాతకం, మౌనేన కలహో నాస్తి, నాస్తి జాగరతో భయం. కృషితో నాస్తి దుర్భిక్షం. కృషి అన్నదానికి రెండు అర్థాలు చెప్పుకోవచ్చు. ఒకటి వ్యవసాయము అని చెప్పుకోవచ్చు, రెండవది కష్టపడి పనిచేసే తత్వము అని కూడా చెప్పుకోవచ్చు. దుర్భిక్షము అంటే కావాల్సిన అన్నపానాదులకు లేదా ఏదైనా దానికి కరువు కాటకాలు రావడం కానీ, కావాలనుకుంది లేకపోవడం కానీ అలా జరగడాన్ని దుర్భిక్షం అంటారు. కృషితో నాస్తి దుర్భిక్షం. చక్కటి వ్యవసాయం గనక చేసినట్టయితే అన్నపానాదులకు లోటు ఉండదు. అలాగే కష్టపడి పనిచేసే వారికి ఎలాంటి లోటు అనేది ఉండదు అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఆ తర్వాత జపతో నాస్తి పాతకం. భగవన్నామాన్ని సదా జపించే వారికి లేదా మంచి మాటలను సదా జ్ఞాపకం తెచ్చుకొని జపిస్తూ ఉండేవారికి జపతో నాస్తి పాతకం, ఎలాంటి పాపము అంటదు అని చెప్తూ ఉన్నారు. అంటే ఏది పడితే అది చేసేసి జపం చేసేస్తాను నేను, భగవన్నామం చేసేస్తాను, నాకు ఏ పాపము అంటదు అంటే అది కాదు ఇక్కడ ఈ సుభాషితం యొక్క అర్థం. మనం భగవంతుడి నామాన్ని జపిస్తూ ఉంటే మనకు తెలియకుండానే, ఆ ఉదాహరణకు రామనామం తీసుకుందాం, జపిస్తూ ఉన్నామనుకోండి, రాముడి గురించి తెలుసుకోవాలి అన్న ఆసక్తి పెరుగుతుంది. రామాయణం చదువుతాము, ఆ రాముడి యొక్క సుగుణాలు మనకు తెలియకుండానే మనల్ని ప్రభావితం చేస్తాయి. తద్వారా మనం చెడ్డ పనులు చేయడానికి ఇష్టపడము, అందువల్ల పాతకం కూడా రాదు. జపతో నాస్తి పాతకం, మౌనేన కలహో నాస్తి. చాలాసార్లు చూస్తూ ఉంటాం, అవతలి వాళ్ళు కారణం లేకుండానే తిట్టచ్చు, కనీసము ఇవతల నేను తిడుతున్నాను, ఎదుటి మనిషి బాధపడతారేమో అన్నది కూడా లేకుండా వాళ్ళ ఇష్టానికి వాళ్ళు తిడుతూ ఉండొచ్చు. ఓర్చుకోలేకపోతాము, మనం కూడా తిరిగి ఒక మాట అంటాము, గొడవ పెద్దదవుతుంది, చాలా దూరం పోతుంది, పిల్లల ముందు కొట్టుకునే స్థితి కూడా చూస్తూ ఉంటాము. ఈ కోపంలో స్నేహితులు కూడా తెలియకుండా ప్రమాదాలకు దారి తీయడము, పొరపాటున కొట్టడంలో కొంతమంది ప్రాణం కూడా పోయిన సందర్భాలు, ఇంకా ఏవో ప్రమాదాలు జరిగిన సందర్భాలు కూడా మనకు తెలుసు. అలా కాకుండా మౌనంగా ఒకళ్ళు అరుస్తున్నప్పుడు ఇంకొకళ్ళు కనుక మౌనంగా ఉండగలిగితే అప్పుడు ఆ అక్కడితో ఆగిపోతుంది ఆ కలహం, ఇంకా పెద్ద అవ్వకుండా ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇది రోజు చేయగలమా, ప్రతిసారి చేయగలమా అంటే ప్రయత్నిస్తూ ఉండాలి. ప్రయత్నిస్తూ ఉంటే తప్పకుండా సాధ్యమవుతుంది. కనీసం కొన్ని గొడవలైనా కూడా మనం తప్పించుకోగలుగుతాము. మౌనేన కలహో నాస్తి, నాస్తి జాగరతో భయం. ఎప్పుడూ కూడా చుట్టుపక్కల ఏం జరుగుతుంది అని గమనించుకుంటూ ఉన్న వారికి భయం అనేది ఉండదు. మనకి తెలియకుండా చీకట్లో వెళ్తూ అలా గమనించుకోకుండా వెళ్తే ఏ గోతులోనో పడతాము, దేని మీదన్నా కాలేసి తొక్కవచ్చు, ఎవరన్నా పక్క నుంచి వచ్చి ఏమైనా చేయొచ్చు. అదే మనం జాగరూకులై ఉన్నామనుకోండి, మన చేతిలో ఒక కాంతి వచ్చేలాగా ఏదన్నా పట్టుకొని వెళ్తున్నాము, ఒక టార్చ్ లైట్ పట్టుకొని వెళ్తున్నాము, లేకపోతే ఇంకేదన్నా తీసుకొని వెళ్తున్నాము, చుట్టుపక్కల గమనించుకుంటూ ఉన్నాము. అలా జాగరూకులై ఉన్న వాళ్ళకి భయం అనేది ఉండదు. రాబోయే పరిస్థితులకు సిద్ధంగా ఉంటారు, వాటిని సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతారు. అందుకని సర్వకాల సర్వావస్థల్లో జాగరూకులై ఉండాలి, అలాంటప్పుడు భయం ఉండదు అని చెప్పి మన పెద్దలు ఎంతో అద్భుతంగా ఈ సుభాషితంలో ఇలా ఉండండి, తద్వారా మీకు మేలు జరుగుతుంది అని చెప్పారు. కృషితో నాస్తి దుర్భిక్షం, జపతో నాస్తి పాతకం, మౌనేన కలహో నాస్తి, నాస్తి జాగరతో భయం. మరలా మరొక మంచి సుభాషితంతో కలుసుకుందాం. అంతవరకు స్వస్తి, నమస్కారం.